बदारा से अरुल आस बदारा से इनके कितने दोस्तों अरुल आरुल आस बदारा से इनके कितने दोस्तों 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 इनके कितने � का पढ़ लिया सर सर प्रेजेंटेशन है हां अगर करना है पेनल्टी भी करना है हम्म 보면은 ये जो है ये सर और चेक पर आज के आगे सुंदर है इंग्लिश अलग है

అన్నీ కూడా మీ పేరే సార్ మీకు చాలా అంటే ఇదంతా పడిపోయింది సార్ ప్రజలు కానీ బాడీ గ్రోత్ పడిపోయాను అందరూ పడిపోయారు సార్ నాకే చాలా కష్టం చేస్తాను సార్ కూడా అనుకునేది నేను అక్కడ స్టూడెంట్స్ பண்ணுறது கேசுவேஷன் பன்னெண்டு கண்டலுக்கு மேடம் அது பயிற்சி மஞ்சள் மஞ்சள் படம் దురదృష్టకరం చాలా బాధాకరమైంది చాలా ఆవేదన కలిగించింది రాత్రి జరిగిన వైజాగ్ ఉండి మోడీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి సభ జరిగే వైజాగ్లో ఒక ఆనందకరమైన సమయంలో ఈ విధమైన దుర్ఘటన ఏకాదశికి మొత్తం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి ప్రత్యేకించి తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి భక్తులు అమితంగా తరలివచ్చారు ఇక్కడికి ఇది మొదటిసారి కాదు ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం ఎందుకు ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది అనేది మొత్తం మాట్లాడాను సంఘటనా స్థలానికి వెళ్ళాను ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు ఏ సందర్భంలో జరిగింది అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం వారి ఆవేదన అర్థం చేసుకున్న ఒకటే చెప్పాను రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది బాధ్యత తీసుకుంటున్నా క్షమాపణలు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ వెంకటేశ్వ భక్తులందరికీ ఏడుకొండలవాడి భక్తులందరికీ హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి క్షతగాత్రులైన వారికి ప్రతి ఒక్కరికి ప్రాణాలు కోల్పోయిన కుటుంబం వారికి వారి బంధు వారి కుటుంబంలో కుటుంబాలకి స్నేహితులకి బంధువులకి తప్పు జరిగింది మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతుంది జరగకుండా ఉండాల్సిన సమయం ఇది చాలా ఆనందంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిన సమయం ఇది ఇలాంటి సమయంలో ఇలా జరగటం లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం కాని ఏంటంటే ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని ముఖ్యంగా ఇక్కడ నలిగిపోవడానికి ప్రత్యేకించి చాలా సేఫ్ ప్లేస్ ఇది మిగతా మనకి టికెట్లు ఇచ్చే చోట అంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు ఇది చంద్రగిరి తిరుపతి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే కేంద్రం ఇది దానివల్ల ఎక్కువ ఒత్తిడి ఉంది పోలీసులు పెట్టారు టీటీడీ సిబ్బంది ఉన్నారు ఇంతమంది ఉండి కూడా ఇంతమంది ఉండి కూడా ఆరు మంది ప్రాణాలు కోల్పోవటం ఇరవై నాలుగు మంది పై పైన శతగాత్రలు అవడం ఇది చాలా ఆవేదన కలిగించింది ప్రతి ఒక్కరిని బాధ్యతలు అడుగుతూ ఉంటే ఒకటే చెప్తా ఉన్నారు మేము ఎంతో నమ్మకంతో వచ్చాం ఇక్కడికి తప్ప మాకు ఇలా అయిపోయింది వాళ్ళు బాధపడుతుంటే ముందు పేరు పేరున వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా క్షమాపణలు తెలియజేశాను దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో శిక్ష అంటావా చర్యలు ఉంటాయి ఖచ్చితంగా దీనికి నిజంగా వ్యక్తిగతంగా చాలా కదిలించేసింది నాకు సంఘటన కొత్త టీటీడీ బోర్డు ఉంది దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈవో టీటీడీ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి అడిషనల్ ఈవో ఆయన బాధ్యత తీసుకోవాలి ఎప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి దీనికి ఇప్పుడే చెప్తా ఉన్నాను పోలీసుకి కూడా ప్రెస్ మీట్ ఉంది ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు అంటే కంట్రోల్ చేసి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు పోలీస్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి ఇంత క్రౌడ్ గరుడి సేవకి నాలుగు లక్షల మంది పైచీలకు వచ్చినప్పుడు ఎప్పుడు జరగని దుర్ఘటన రెండు వేల ఐదు వందల మంది జరిగితే వచ్చి ఎందుకు జరిగింది దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి ఈవో గారు ఈవో గారు శ్యామలరావు గారు కానీ ఎడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కానీ మీరు ప్రప్రథమంగా మీరు బాధ్యత తీసుకోవాలి మీ ఇద్దరు ఎందుకంటే ఇది బ్లేమ్ గేమ్ కాదు ఇది లాస్ట్ కూడా చెప్పాను ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన బోర్డు ఇది రోజువారు ఏం జరగాలి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శన భాగ్యం కలగాలి దర్శన సౌకర్యాలు కల్పించాలి ఇది దీని బాధ్యత ఈ బాధ్యతలో వెంకయ్య చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు ఈరోజు మేము వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ క్యాబినెట్ మంత్రులు కానీ నేను కానీ మేమందరం వచ్చి ఈ రోజున మీరు సరిగ్గా చేయనందువల్ల మేము మేము తిట్లు ఈ ఈరోజు పోయిన ప్రాణాలను తీసుకురాలేము జరిగిన గాయాలని మాన్పలేం ఆ డ్రామా శారీరక గాయాలు మాన్తేయమో కానీ మానసికంగా జరిగింది నాకు తెలుసు మీరే చూసారు ఇప్పుడే క్రౌడు ఒకసారి వదిలేస్తే దానికి మైండ్ ఉండదు దానికి అందరూ ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక క్రౌడ్ మైండ్ ఉంటుంది ఇది పోలీస్ శాఖకి తెలుసు భక్తులు ఒకటే చెప్తా ఉన్నారు ఎస్పీ గారి దృష్టికి డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు పోలీసులు హెల్ప్ చేసిన వ్యక్తులు ఉన్నారు నలిగిపోతే రక్షించిన వాళ్ళు ఉన్నారు కొంతమంది పోలీసులు చోద్యం చూస్తూ నిలబడతా ఉన్నారు రెండు నా దృష్టికి వచ్చినాయి కొంతమంది బాధితులు సహాయం చేశారు మాకు పోలీసులు మాకు అండగా ఉన్నారు ఇవి ఉన్నాయి కానీ కొంతమంది పోలీసు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు సహాయ కార్యక్రమాలు చేయలేదు నిలబడలేదు ఇది కూడా ఉంది రోజు ఈ సంఘటనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మేము ఈ బాధ్యతని తప్పించుకోవట్లేదు మేము తప్పు జరిగింది పూర్తి బాధ్యత వహిస్తున్నాం వీ టేక్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ ఫు అ మిస్ హ్యాప్ ఈ బాధ్యతని పూర్తిగా నేను తీసుకుంటాం అలాగే నేను భక్తులకు ఒకటే చెప్పాను ఎవరైతే నలిగిపోయారో ముందస్తుగా ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి వైజాగ్లో ఆంధ్ర ఉత్తరాంధ్ర సంబంధించి అలాగే మన తమిళనాడు కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు టీటీడీ బోర్డు మెంబర్ అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి రోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి వారికి సంతాపం ప్రకటించాలి వారి స్థాయిని వాళ్ళకి మనకి ధైర్యం కల్పించాలి అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం వీటన్నిటికంటే కూడా లోపల నుంచి జరగాల్సింది లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళన అయితే జరగాలి మొన్న జగదీప్ వైస్ ప్రెసిడెంట్ గౌరవ వైస్ ప్రెసిడెంట్ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఇదే చెప్తా ఉన్నా టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి విఐపిలు బాగా ముందు కాదు ప్రప్రథమ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ షుడ్ బి కామన్ మెన్ సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి ఇది మటుకు కరెక్ట్ చేయాలి ఎందుకంటే తొమ్మిది గంటలు పన్నెండు గంటలు ఎనిమిది గంటలు ఇది తప్పు ఇది ఇది సమూలంగా ప్రక్షాళన జరగాలి కుదిరితే గంట రెండు గంటల్లో వెళ్ళిపోవాలి లేదంటే వాళ్ళు విశ్రాంతి గదుల్లో వెయిట్ చేయాలి ఇది టీటీడీ బోర్డు పాలక మండలిలో కూడా నాకు తెలిసిన సభ్యులు అందరికీ తెలియజేశారు కానీ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు క్యూ పద్ధతిని పాటించలేదు వీటన్నిటినీ కూడా మనకి ఎంక్వైరీ జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేస్తూ ఉన్నారు కానీ దానికంటే ముందు మేము దీనికి బాధ్యత తీసుకుంటున్నాం భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు ఇక్కడేనే కాదు ఏ గుళ్ళోనూ జరగకూడదు ప్రత్యేకించి టీటీడీకి ఈరోజు జరిగింది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా చాలా చాలా గాయపరిచింది చాలా భరించలేని బాధలు ఉంది ఎంతమంది పోలీస్ ఫోర్స్ ఉన్నారని చెప్పడానికి తక్కువ పోలీస్ ఫోర్స్ లేదు పదకొండు వందల మంది పోలీసులు ఇద్దరు అడిషనల్ ఎస్పీలు పదకొండు డిఎస్పీలు ముప్పై ఎనిమిది ఇన్స్పెక్టర్సు డెబ్బై ఎనిమిది మంది సబ్ఇన్స్పెక్టర్సు స్పెషల్ పార్టీస్ పదహారు చొప్పున ఒక్కొక్క పార్టీకి పన్నెండు మంది ఇవి కాకుండా తొమ్మిది మంది తహసీల్దార్స్ మండల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ మొత్తం తొమ్మిది ప్రదేశాల్లో తొంభై నాలుగు కౌంటర్లో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదానాన్ని పురస్కరించుకొని ఈ టికెట్ ఇచ్చే పరిస్థితులు ఇంత బందోబస్తు చేసినా కానీ ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా చాలా బాధ కలిగించింది అలాగే మన రామనాయుడు స్కూల్ బైరాగపట్టణంలో ఈ తొక్కి స్లాట్లో ఐదు మంది చనిపోయారు ముప్పై ఏడు మంది గాయపడ్డారు ఇది విష్ణు నివాసం దగ్గర ఒకళ్ళు చనిపోయారు చనిపోయిన ఆరు మందిలో నాలుగు మంది ఆంధ్రా నుంచి ఒకరు తమిళనాడు నుంచి ఇంకొకరు కర్ణాటక కేరళ ఉంది దీనికి చిన్న కన్ఫ్యూజన్ కర్ణాటక అని చెప్తా ఉన్నారు కేరళ కేరళ నుంచి ఇది ఇంతమంది పోలీస్ ఫోర్స్ పెట్టుకొని కూడా ఎక్కడో ఒక నిర్లక్ష్యం అయితే చూపించారు దీని నుంచి తప్పించుకోవడానికి మేము ప్రయత్నం చేయట్లేదు అంటే మనం ఒక చేసి పోలీస్ బందోబస్తు ఇప్పుడు నేను వచ్చి చేస్తే మీరు బందోబస్తు ఉందా అంటే ఉంది పోలీసులు ఉన్నారా అంటే ఉన్నారు డ్యూటీ చేశారా అంటే వాళ్ళకి ప్లానింగ్ లేదు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇలాంటి తొక్కిసలాట జరిగినప్పుడు సహాయక చర్యలు ఎలా ఉండాలి నేను ఈవో గారికి కూడా ఈ రోజున ఎందుకంటే ఇది లోపల నాలుగు గోడల మధ్య కూర్చొని ఆలోచించేది కాదు ఈరోజు ప్రజలు రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు ఆరు మంది చనిపోయారు ఈ రోజున ఈవో శ్యామలరావు గారు కానీ ఎడిషనల్ ఈవో వెంకటేష్ చౌదరి గారు కానీ టీటీడీ బోర్డు చైర్మన్ మీరందరూ కూడా టీటీడీ బోర్డు మీరు బాధ్యత తీసుకోవాలి దీని మీద తప్పులు ఎక్కడ జరిగినాయి ఎందుకు పోలీసు సకాలంలో స్పందించలేదు ఎందుకు రాత్రి ఇచ్చే టికెట్లు తొమ్మిది గంటలకు ఇవ్వాల్సిన టికెట్లు ఏడు నుంచి ఎందుకు ప్రజల్ని మీరు నుంచోబెట్టారు ఎందుకు లైట్లు బిగించలేదు వ్యక్తులు చేసిన తప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతున్నాయి ఈ రోజున ముఖ్యమంత్రి గారు దీనికి ఆయన ఇబ్బంది పడతా ఉన్నారు అధికారులు టీటీడీ అధికారులు టీటీడీ పాలకా మండలి ఈవో అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు మీరు బాధ్యత వహించాలి వీటికి తప్పులు జరిగినాయి మీరు వీఐపీ యాటిట్యూడ్ మానేసేయండి దీపాంకర్ వైస్ ప్రెసిడెంట్ దీపాంకర్ ఘోష్ ఘోష్ గారు కూడా ఇదే చెప్తా ఉన్నారు ప్రతి టెంపుల్లో విఐపి ఫోకస్ ఎక్కువైపోయింది మనకు కావాల్సింది నాట్ అబౌట్ విఐపి ఫోకస్ కాదు మనకు కావాల్సింది సగటు భక్తుడు సామాన్య భక్తుడు వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళాలి దానికి చర్యలు మీరు ఏం తీసుకుంటున్నారు ఈ దృష్టితో ఆలోచించకపోతే ఎలాంటి దృష్టంతాలు దుర్ఘటనలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడైనా ఈఓ గారు కానీ ఏఈఓ గారు కానీ మీరు మేల్కొని మీరు పాలకా మండలి మేల్కొని చైర్మన్ టీటీడీ చైర్మన్ మీరు కూడా మేల్కొని భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటన జరగకుండా చనిపోయిన ప్రతి వ్యక్తికి టీటీడీ తరపు నుంచి పోలీసు తరపు నుంచి పాలకా మండలి తరపు నుంచి మీరు వెళ్ళి పరామర్శించండి పరామర్శించేలా చేస్తాం అలాగే ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్స్ప్రెషన్ ప్రకటిస్తారు అంతేకాకుండా క్షతగాత్రులైన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాను ఒకటే మాట ఇచ్చాను మీరు క్షమించమని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి ప్రతి ఒక్కరిని అడిగాను వారి కుటుంబ సభ్యులను అడిగాను అలాగే వారు మీరు నయమయ్యాక చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామని తెలియజేసిన వాళ్ళందరికీ ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఇది కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది ఇంకెప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు ఈ విఐపి ఈ విఐపి ట్రీట్మెంట్ ఆగిపోవాలి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్ కి రావాలి ప్రతి టెంపుల్ నేను అదే కోరుకుంటా ఉన్నా సార్ ఇప్పుడు ప్రతి టెంపుల్లో కానీ నార్త్ ఇండియాలో కానీ క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్ ఇస్ నోన్ ఫర్ క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్ ఇస్ క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే నాలుగు లక్షల మంది గరుడు సేవకు వచ్చినప్పుడు ఎప్పుడు దుర్ఘటన జరగల రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా కావాలని మూసేశారా కొంతమంది పోలీస్ శాఖలు ఉద్దేశపూర్వకంగా చేశారా దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నారు ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులు వాళ్ళ పోలీసులు కొంతమంది బాధ్యత ప్రవర్తన విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది భిన్నమైన అభిప్రాయం ఉంది నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో టీడీ బోర్డ్ ఈజ్ నోన్ నోన్ ఫర్ ఇట్స్ క్రౌడ్ మేనేజ్మెంట్ అలాగే ప్రత్యేకించి టు ఎంటైర్ నేషన్ టు ఎంటైర్ కంట్రీ టు ఎంటైర్ సనాతని బిలీవర్స్ టు ఎంటైర్ హిందూ సమాజ్ ఫ్రమ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఐ ప్రొఫ్యూజ్లీ మై హోల్ హార్టెడ్ అప్లాలజీస్ ఫర్ వాట్ హ్యాడ్ హ్యాపన్ It is about responsibility. About TGD EVO, TGD EAO, and TTD Chairman. They should have done this. They should have done elaborate arrangements, which they had done. They have done elaborate arrangements. They have done everything possible. Somewhere, the police attitude is not right in certain in this particular area. Even there is a concern. had they done it on purpose? That's what even people who got wounded they had said. And there is a multiple opinions on this. that is one aspect. here we are not trying to escape. my heartfelt, my profuse apologies to entire nation for what had happened. with both folded hands, i'm saying we are extremely sorry for what had happened. we can never get back the lives. but I'm, i told everybody, especially ttd board and the governmental higher authorities to go and visit each and every person's family who had who deceased in this and says say, the say go and console them at the same time it's announcing its gracia even for the deceased and the wounded and I'm wholeheartedly my profuse apologies to the entire nation for what had happened and we want to look into it honorable chief minister is having an inquiry on it he's doing a review and this will be corrected and as vice honorable vice president, Jagdeep Ji said, it is from VIP culture to, it should become a common man culture. From a VIP specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not VIP comfort. Even in TTD, this is what I am aspiring for. This is what AP state government will work for people should not wait and come here and stay for wait for two days 48 hours 12 hours this practice has to go we want to make sure in future every devotee whoever comes i think they have to make sure they'll be comfortable they have to come here safely they have to go back safely and that's what our aspiration that's what our commitment is and one more time i'm asking seeking apologies for the entire nation thank you, so, you chairman he wrote, he wrote, he wrote. వన్ మీరు అడిగింది టీటీడీ చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈవో గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటూ ఉన్నాను దిస్ విల్ బి కరెక్ట్ అది ఎందుకుంది నేను ఇలా కూర్చు మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉంది ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం విఆర్ నాట్ రన్నింగ్ అవే వీఆర్ నాట్ ఎస్కేపింగ్ యూ విల్ మేక్ షూర్ గోవర్ ఇస్ రెస్పాన్సిబుల్ స్టన్ యాక్షన్ విల్ బి టేక్ ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఇవ్ ఒక సంఘటన ఏంటంటే డనిట్ ఆన్ పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆ కోణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తాం నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడతామంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా ఇంత సజావుగా ఉంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇస్ ఇట్ డన్ ఆన్ పర్పస్ Then I don't know I to look into it. I have to, I'll convey to DJ Bigal. Especially when, when a disaster happens, the first aid should come out. How come police are the first responders? How come police haven't reacted? This has to be looked into. And there are police who who, stand, who stood up, there are police who didn't stand up, who didn't take responsibility. Second aim, second aim. Uh, sir, what is the investigation? investigation of the Honorable Chief Minister no, is looking into it. Here, this is my first response. పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను ఇది నాకు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాను డీజీపీ గారు కూడా చూస్తూ ఉండు పోలీస్ శాఖ ఉన్నతాధి గారిని కూడా చూస్తూ ఉండి ఉండొచ్చు ఎంత కాంప్లిసెంట్గా ఉంది ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉంది అనేది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా మేము చూస్తాండింగ్ షార్ట్ కట్ మిస్టేక్ హెడ్ హ్యాపెన్ అండ్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ దాబ్లమ్స్ నోన్ ఫార్ ఇట్స్ క్రౌడ్ మేనేజ్మెంట్ ఇన్ ఆల్ దిస్ డికేట్స్ ఇట్ నెవర్ హ్యాపెన్ హౌ కమ్ ఓన్లీ దిస్ థ్యాంక్ దిస్ ఇస్ వాట్ వి ఆర్ డోయింగ్ This is what we are addressing. We are also looking at any conspiracy theory uh, angle, is there? That is one aspect of it. But basically, we are taking complete responsibility. And for each of us, like whatever the compensation, whatever the excitation should be given, and that, that is one part. It is not about when certain things happen, it is not about excitation, it is not about compensation, that will be followed. But more than that is, we are there in your pain, we are concerned about it. And from VIP centric darshan's, too. Every temple in India, the Honourable Vice President said, every temple should become from VIP focused to centric to common will focus. That's what we are looking at. Thank you.